నాయకులకి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారనే నేను గ్రామాల్లో పార్టీ కార్యకర్తల్ని పిలిచి కూడా మందలిస్తా ఉన్నాను. మీరు రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు 7.0, మీ జగన్ రెడ్డి చూపించే 2.0 కాదు, మీకు 7.0 7 ఊసలు లెక్క పెట్టుకునే రోజులు కూడా మీకు దగ్గరలోకి వస్తాయని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. పల్నాడు ప్రశాంతంగా ఉంది ఈరోజు. ప్రశాంతంగా ఉన్న పల్నాడులో చిన్న చిన్న సంఘటనలను కూడా రెచ్చగొట్టి ఆ రోజు పశువేమల్లో ఒక కుటుంబం మధ్య హత్యలు జరిగితే మేము ఎక్కడా కానీ మొదటి దాడి జరిగింది కానీ రెండో దాడి జరిగింది అనే విషయంలో హాస్పిటల్లో పరామర్శించాను తప్పితే నువ్వెళ్ళి అక్కడ రాజకీయ శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేశావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈరోజు దీని వెనక ఎవరున్నారు ఏంటనేది ఖచ్చితంగా తేలుస్తాము. తేల్చి మీ అందరినీ కూడా ఏడోసలు లెక్క పెట్టే పరిస్థితులు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు మాచర్ల నియోజకవర్గం అన్ని గ్రామాలు కూడా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. గ్రామాల్లో చిన్న చిన్న సంఘటనలు వచ్చినప్పుడు వాటిని ఆసరాగా తీసుకొని మరి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని నేను గతంలో కూడా చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి మరి పరాకాష్టే ఈరోజు గుండ్లపాడులో జరిగిన జవిశెట్టి వెంకటేశ్వర్లు కోటేశ్వరరావు హత్య. ఆ వ్యక్తులు తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశం వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పేసి నేను దూరంగా పెట్టడం జరిగింది. ఈ ఎస్టీ బీసీల గొడవ ఏదైతే జరిగిందో ఆ రోజు నేను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. గ్రామాల్లో ఇటువంటి రెచ్చగొట్టి మీరు పంచాయతీకి అని పిలిచి ఆ రోజు గొడవలు సృష్టించారు, ఇట్లాంటివి చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదని చెప్పి హెచ్చరించడం జరిగిందనమాట.